హాయ్ హలో నమస్తే, నేను మీ Renugonekullakulla. ఈరోజు అయితే మేము ఏం చేస్తున్నాం అంటే గ్రీన్ చిల్లీతో చికెన్ చేస్తున్నాం. పచ్చిమిరకాయలు వేసి చికెన్ చేస్తున్నాం. చికెను, ఉల్లిగడ్డలు, టమాటాలు, చికెను, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ధనియాలు, ధనియాల పొడి, మసాలా, అంతే. అయితే ప్రాసెస్ అయితే అక్కడ పొయ్యి దగ్గర చేస్తున్నాం, నేను మా అమ్మ చేస్తున్నాం. చూపిస్తారా అండి? అయితే ఆడికి పట్టుకపోయి చేద్దాం. హాయ్ హలో నమస్తే, మేమైతే ఏం చేస్తున్నాం అంటే పచ్చిమిరకాయలతోటి చికెన్ అయితే చేస్తున్నాం. చూడండి, ఇగో పచ్చిమిరకాయలు మా అమ్మ అయితే మా అమ్మకి ఇక్కడ కరిచింది కుక్క. ఎండ చూసిరా ఎట్లా కొడుతుందో. అదే మరి ఎండకే ఎత్తాం మేము పని, ఎండ లేనప్పుడు చెయ్యం. పొయ్యి కూడా మంటలేదు ఎందుకో మరి. అసలు మండుతుందో మండట్లేదో కూడా అర్థమైతలేదు. ఇదే మంటలో ఎండలో చికెన్ ఇది. అగో అక్కడైతే చూడండి గ్రీన్ చిల్లీ అయితే వేసింది కదా మా అమ్మ. పచ్చిమిరపకాయలు అయితే నూరుతుంది. ఇదైతే చికెను మేమంతా ఇక్కడ అరేంజ్ చేసేసినాం ఈరోజు, ఎందుకంటే ఎండ బాగొస్తుంది కాబట్టి మొత్తం అన్ని సెట్ చేసేసినాం. ఇవద్దా
ఫ్యాన్ పెట్టు.
తాలింపుగా అవి అయితే కోసి పెట్టాను. మేము నిన్న ఒక ఉల్లిగడ్డ ముక్క కోసినాం, కోసి గింతంత ముక్క ఉంచినాం. ఆ ముక్కనే మళ్ళీ ఇవాళ ఎత్తున్నాం. మూడు ఉల్లిగడ్డలు తీసుకున్నాం మేమైతే, మూడున్నర ముక్క తీసుకున్నాం. అరే దాని అయితే బాగా మండుతుంటే ఇట్లా మొహం నిండా తాకుతుందని మంట అయితే కొన్ని నీళ్ళు కొట్టినాం. అప్పటి నుంచి మంట లేదు మళ్ళా.
పచ్చిమిరకాయలు అయితే కచ్చా పచ్చగా దంచుకోవాలి. అటు ఒకసారి జూమ్ చేసి చూపెట్టండి రా. మన సబ్స్క్రైబర్స్కి అయితే చిన్నదైతే చిన్న ఛాలెంజ్ అయితే ఇస్తున్నా నేను. ఆ చిన్న ఛాలెంజ్ ఏంటంటే, ఇది చిన్న మనీ అంటింగ్ లాంటిదే. మనీ అంటింగ్ అంటున్నా, గివ్ అవే లాంటిది. సారీ, బై మిస్టేక్ వచ్చింది. నేను ఈరోజు చేతికి ఏ కలర్ గాజులు వేసుకున్నానో చెప్పండి. చెప్పిన వాళ్ళకైతే నిజంగా చెప్తున్నా, మీరు ఇంట్లో ఉండి కూడా 1 కేజీ టమాటాలకు పైసలు వచ్చిన నైవే కదా. అయితే చెప్పిన వాళ్ళకైతే 100 రూపాయలు ఇస్తా. నేను ఏ కలర్ గాజులు వేసుకున్నానో చెప్పాలి. అది మళ్ళీ ఎమ్మటెమ్మట అక్క నువ్వు ఈ కలర్ గాజులు వేసుకున్నావు అని అందరు 100 మంది ఒకటేసారి పెడితే 100,000 10,000 లేవు నా దగ్గర. ఎవరైతే ఫస్ట్ పెడతారో వాళ్ళకైతే ఇస్తా. మా అంత మెత్తగా చేస్తే అది రాదా? చేదు ఎక్కడ? 2 టమాటాలు కూడా కోస్తున్నాం మేమైతే. చూసిరా మేము ఎంత కష్టపడుతున్నాము. మేము పోతే పోయినాం కానీ కెమెరాకైతే ఇట్లా పెట్టుకున్నాం. అరే ఏంట్రా ఎందుకు చేస్తున్నారు అట్లా? ఏరా ఎందుకు అదంతా ఎందుకు పట్టుకొని కూర్చోలేకపోతున్నారా? పురుగు ఏమన్నా మెదులుతుందా లోపల?
పట్టుకొని కూగా అదేంది?
పట్టుకొని కూర్చుంటే అయిపోయేదానికి అది ఈటెక్కుతుంది. సోది
మంచినీళ్ళ అవి.
మంచిది తాగని కొంచెం. ఇప్పుడైతే ఇది పెట్టేసినాం చూసిరు కదా. తేజమ్మ నూనె పోరా. పడేసావు, పొద్దున్నే తెప్పించిన.
ఇప్పుడైతే నూనె వేసుకుందాం మనం. ఇది కనబడుతుందా? ఆఫ్ చేసి ఆన్ చేయి. ఇప్పుడైతే నూనె వేసిన కదా, చూపించేసిన మీకు ఆల్రెడీ. ఓ చచ్చిపోతాం మేము ఈ ఎండకు చేస్తే. అగ్గిపెట్టు అట్నే. అమ్మో కొద్దిగా అయితే నీడ దొరికింది నాకు. అప్పాస్తుమా డబ్బాలు కూడా బగ్గా కాలుతున్నాయి. అమ్మో ఇప్పుడే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే వేసిన కదా. ఇప్పుడే చికెన్ వేసేస్తున్నా, దగ్గర చూపెట్టు. అదేమా అదే చెప్పింది కదా మీకు ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసి చేస్తున్నాం ఈరోజు మేము అని. అగో మా అమ్మ అయితే నూరింది.
పచ్చిమిరపకాయలు కారం అయితే వేసినాం కదా, ఆ తర్వాత అయితే ఈ టమాటాలు కూడా వేస్తున్నాం. గుస్స గుస్స కాలుడు అయితే అవుతుంది, మస్తు గప్ప గప్ప కొడుతుంది అసలు. అబ్బో కంపుతుంది, ఎండ అయితే మస్తు బగ్గా చంపుతుంది. అబ్బో ఏమేందో ఏమో అర్థమైతలే. ఇగో ధనియాలు మసాలా పొడి కూడా వేసేస్తున్నా, ఎందుకంటే పొయ్యి కాడ ఎక్కువసేపు ఉండలేకపోతున్నాం మేము. దీంట్లో సాల్ట్ కూడా వేస్తున్నా చూడండి. మర్చిపోకుండా నేను చేతికే గాజులు వేస్తున్నాను, కామెంట్ చేయండి. Renugonekullakulla యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు ఫర్గెట్ చేయకురి. నీళ్ళు బాగా పోసిన, నీళ్ళు కావాలి కదా.
అది మాకు.
దీన్ని జరసేపు అయితే ఉడకబెడదాం, జరసేపు అయితే ఉడకబెడదాం. దీన్ని జరసేపు అయితే ఉడకబెడదాం, జరసేపు అయితే ఉడకబెడదాం. ఇట్లయితే ఉడికింది కదా, చూసిరా చికెన్ ఎట్లా ఉడుకుతుందో, తుక్కు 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 అయితే ఉడుకుతుంది. ఇది ఇప్పుడు ఫ్రై కూర ఏదో నాకే తెలియదు. అన్నీ అయితే వేసేసినాం. కొన్ని మంచినీళ్ళు లాగా వచ్చినా నేను రెస్ట్ తీసుకున్నాను.
ఇంత ఎండ కొట్టిద్దా? ఎంతగానో కొడుతుంది.
మస్తు ఎండ కొడుతుంది.
ఏ ఎండ
మీరు అప్పట్లో పచ్చిమిరకాయలు చేసిర్రా?
పచ్చిమిరపకాయలు వేసి చేసుకున్నాము, బాగుంటుంది.
ఉడికిందా ఇది అసలు? గ్రీన్ చికెన్ అనుకున్నాం, ఎల్లో చికెన్ అయిపోయింది. అట్లా అవుతుంది. మేము ఒక్కడే వేద్దాం అనుకుంటే అదొకటి అవుతుంది. ఎందుకంటే ఎండకి అర్థం కాదు. మిట్ట మధ్యాహ్నం పెడతాం మేము వీడియో షూట్. చెప్పింది కదా, గుర్తుంది కదా, నేను ఏ కలర్ గాజులు వేసుకున్నానో కామెంట్ చేయండి. అమ్మాయిలకైతే అమ్మాయిలకి కావాల్సింది చెప్తా, అబ్బాయిలకైతే అబ్బాయిలకి కావాల్సింది చెప్తా. ఛాలెంజ్.
ఆ పుట్టమరకాయ ముక్క వద్దా? అది
అప్పుడు ఎండాకాలం పనికి పోయేటోళ్ళ,
పనికి పోయేది మరి.
ఇప్పుడు ఎండలకు పోతారా మరి?
ఎండలకి ఇప్పుడు పోతున్నారు, 10 కావతలే వస్తున్నారు పనికి.
అప్పుడు ఎండాకాలం ఎట్లా పోయేటోళ్ళు మరి? ఇంత ఎండ కొడుతుందిగా
3 దాకా చేసేది, పొద్దున పోయి 3 దాకా చేసేది.
మరి అప్పుడు ఎట్లుండేది? మంచిగా అనిపించేదా?
మంచిగా అనిపించేది. ఇప్పుడు ఎండలు బాగా కొడుతున్నాయి కదా.
తునికాకులు కోయడానికి పోయేటోళ్ళుగా మా చిన్నప్పుడు. మరి అప్పుడు ఎట్లా చేసి
మేము తునికాకు తెచ్చును, కట్టలు కట్టిను, కట్టలు అమ్ముకొచ్చును, గుట్టలు ఎక్కిను, గుట్టలు దిగిను. ఒక్కోసారి 2ంటికి 3ంటికి ఇళ్ళకి వచ్చేది. తునికాకు పోయి
ఎండాకాలం మరి నీళ్ళు ఉండవు కదా, తునికాకు పోయినప్పుడు
బుర్రలతో నీళ్ళు పట్టుకొని పోయేది. బుర్రలు బుర్రలు, ఈ సొరకాయ బుర్రలు
ఏం బుర్రలు అయ్యి చల్లగుంటాయి అలా
చల్లగా దానం దానికి ఒక గుడ్డ కట్టి ఇట్లా సంకన వేసుకొని పోయేది.
పగలదా మరి అది ఏడన్నా నీళ్ళు పెడితే?
ఎట్లా పగలదు పగలదు, జాగ్రత్తగా పట్టుకుపోయేది. అప్పుడు ఇప్పుడు డబ్బాలు, అప్పుడేం అయ్యి సొరకాయ బుర్ర.
మరి ఇప్పుడు ఎందుకు కోస్తలేరు తునికాకులు?
ఏం మరి ఎందుకు పోయట్లేదు? ఎంతగానో కూడా చెప్పండి.
కారం అయితే బంగా కారం అయింది. ఉడికింది చికెన్ అయితే ఉడికింది. ఉడికినా ఉడకకపోయినా ఇంట్లోకైతే దెంకపోతాం, ఎందుకంటే ఎండ చూసి ఎట్లా కొడుతుంది. ఫోటో అరే ఆఫ్ చేసి ఫోటో. చికెన్ అయితే అయిపోయింది.
అది వణికి వనకలేదా సాంబా వీడియో వనకలేదా? ఇటు వచ్చేటప్పుడు కూడా ఆ గొడుగు పెట్టడం అవసరమా? వణికే ఉంటుంది, నువ్వు సగం అక్కడే పాడి చెప్తావు వీడియో. ఇటు వచ్చేటప్పుడు ఆ గొడుగు పక్కన పడేస్తే అయిపోయాయి.
వణికిందారా? వనకని
వణికింది ఎందుకు వనకదు ఆయన చెప్తే నమ్ముతావా?
వాడుతుంది వాడుతుంది.
నువ్వు మాత్రం గెస్ చేయలేవు.
వణికితే మళ్ళీ దిగి.
చికెన్ అయితే ఉడికిన తర్వాత అయితే నూనె అయితే పైకి వస్తుంది చూసిరా. ఇక కష్టపడైతే మంచిగా అయితే చికెన్ చేసింది. ఇప్పుడైతే తినాలి. పొద్దుటికెళ్ళి కూర కూడా చేసుకోలే ఈ చికెన్ కోసం. మీలో ఎంతమందికి ఇట్లా పచ్చిమిరపకాయలు చికెన్ వండితే ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఏ చేతికి ఏ కలర్ గాజులు వేసుకున్నానో చెప్తే మీకు ఒకటి అయితే గిఫ్ట్ ఇస్తా. చెప్పండి, కరెక్ట్ కలర్ గెస్ చేసి చెప్పాలి. ఇక చికెన్ అయితే అయిపోయింది. Renugonekullakulla యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని రివ్యూ అయితే అక్కడ చేసేద్దాం. ఎట్లుంది ఏంటనేది మా అమ్మ అయితే చెప్తుంది. వాళ్ళకే పెడతా, వాళ్ళు తిన్న తర్వాత చెప్తారు. Bye bye. Renugonekullakulla YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అక్కడైతే రివ్యూ ఇస్తాం, ఇది తిని రివ్యూ అయితే ఇస్తారు. Bye bye. అనేది రివ్యూ చెప్తా ఆగండి. నేను చేసిన కాబట్టి బాగుందని చెప్పట్లేలే, కానీ మంటుంది, మస్తు కారం ఉంది, మస్తు కారం ఉంది. కొంచెం మేము తక్కువ ఉప్పు తింటాం, అన్నంలో కలుపుకుంటేనే ఉప్పు సరిపోతుంది. ఉట్టిగా తినాలంటే తినలేం, ఎందుకంటే జర ఉప్పు ఎక్కువైపోతుంది. ముక్కలు అయితే మెత్తగానే ఉడికినాయి, పర్లేదు. మళ్ళీ ఇంకా కొన్ని మంచి మంచి వీడియోల కోసం అయితే Renugonekullakullaను అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget, అస్సలు ఫర్గెట్ చేయకురి. Bye bye. గ్రీన్ చికెన్ కొంచెం ఎల్లో చికెన్ అయిపోయింది. Bye bye.